బీట్రూట్ తినని వాళ్ళకి హెల్తీగా ఇంట్లోనే మనం జామ్ ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉండిద్ది. నెల రోజుల వరకు నిలవ కూడా ఉంటుంది. ఈ జామ్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. మరి ఇప్పుడు ఈ జామ్ చేసుకోవడానికి 4 బీట్రూట్ని తీసుకొని 2 సైడ్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకొని శుభ్రంగా వాటర్లో వేసుకొని కడిగి కుక్కర్ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకొని చల్లారిన తర్వాత బీట్రూట్ పైన ఉన్న చెక్క అంతా పీలర్ తోటి తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని బీట్రూట్ ఉడికించంగా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి ఈ పేస్ట్ని అంతా కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని, ఈ బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార అయినా సరే వేసుకోవచ్చు. వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. జామ్ని ఇలా స్పూన్ తోటి తీసామంటే స్పూన్ నుంచి జామ్ అనేది విడిపోకుండా ఉండాలి. అప్పుడు రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి.